నామములు ఈ ఉదయకాల సమయంలో హృదయ అంతరంగం నుంచి మీకు శుభవందనాలండి ఈ ఉదయకాల సమయంలో ఏ పరిస్థితిలో మీరు ఉంటున్నారు ఎంతగానో నేను ప్రార్థన చేస్తున్నాను కానీ దేవుడు నా ప్రార్థనను ఆలకించడం లేదే నా కన్నీరు ఆయన సముఖంలో చేరలేదా దేవుడు జీవంగల దేవుడు కదా అయితే ఎందుకు నా మొర్రను ఆయన చూడలేదు ఎందుకు నా ప్రార్థనను ఆయన ఆలకించలేదు ఎందుకు నా యొక్క ప్రార్థనకు ఆయన సదుత్తరం ఇవ్వలేదు ప్రశ్నతో మీరుంటున్నారా దేవుని బిడ్డలారా యోగు పుస్తకం ముప్పైవ అధ్యాయం ఇరవై వాక్యాన్ని చదవదామండి నీకు ముర్రపట్టుచున్నాను అయితే నీవు ప్రత్యుత్తరం ప్రత్యుత్తరమేమియో నీయకున్నావు నేను నిలుచుచుండగా నీవు నన్ను చూచుచున్నావు దేవుని బిడ్డలారా పరిశుద్ధుడైన విశ్వాసము కలిగిన దేవుని సముఖములో ఉత్తముడు అని పిలువబడిన యోగు దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేసేటువంటి దేవా ఎందుకు నా ప్రార్థన నువ్వు ఆలకించలేదు ఎందుకు నా ప్రార్థనకు మీరు జవాబు ఇవ్వలేదు అయ్యా నన్ను నువ్వు తేరి చూస్తున్నావు కానీ నా కన్నీటి ప్రార్థనకు జవాబు రాలేదే నా యొక్క పరిస్థితులు మారలేదే ఎందుకయ్యా ఈ వ్యాధి నాకు సకలము కోల్పోయినానే మిమ్మల్ని ఇంకనూ నేను తిరస్కరించలేదేంటేనా నా మురను మీరు ఆలకించలేదా ఎందుకయ్యా మీరు మౌనంగా ఉంటున్నారు అని ప్రశ్నతో దేవుని సమకములో దేవుని తిరస్కరించక కన్నీటితో దేవుని చూచి యోగు ప్రార్థించినటువంటి ప్రార్థనే ఈ దేవుని వాక్యం దేవుని బడ్డలారా ఈ ఉదయకాల సమయంలో మీరు కూడా ఒకవేళ ప్రార్థన చేస్తూ ఉండవచ్చు ఇంకా ఎంతగా ప్రార్థన చేయాలి ఇంకా ఎలాగ నేను ప్రార్థన చెయ్యాలి ఇంకా ఎలాగ నేను ఉపవాసం ఉండాలి ఇంకా ఎలాగ దేవుని కొరకు ప్రియమైన జీవితం నేను ఈ లోకంలో జీవించాను ఎందుకు నా మొర్రను దేవుడు ఆలకించలేవుతో ఉన్నారా దేవుని విడలారా ఒక ప్రశ్నతో మీరు యోగు నలభై రెండు రెండో వాక్యాన్ని చదివినట్లయితే నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము నేను నేనిప్పుడు తెలుసుకుంటే దేవుని బిడ్డలారా దేవుడు యోబు యొక్క మొరను ఆలకించాడు ఆయన కన్నీటికి సదుత్తరానిచ్చాడు ఆయన విజ్ఞాపనలకు దేవుడు జవాబిచ్చాడు రెండంతలుగా దేవుడు ఆశీర్వదించాడండి యోబు ఇక్కడ దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాడు ఏమని దేవా మీరు సమస్త క్రియలను చేయగల దేవుడవు నీకు అసాధ్యమేమి లేదు నాయనా అని దేవుని నామాన్ని హిచ్చిస్తున్నాడు మీరు నిష్ఫలము కానేారదు అని దేవుని సన్నిధిలో దేవుని హిచ్చించి దేవుని పొగడి దేవుని మహిమపరిచి ఇక్కడ ప్రార్థిస్తున్నాడు యోగు కారణం దేవుడు యోగు యొక్క పరిస్థితిని మార్చాడు దేవుడు యోగు యొక్క పరిస్థితులను మార్చాడు రెండంతలుగా ఆశీర్వదించాడు ఎవరంతా ఏ స్నేహితులంతా యోగును పరిహసించారో వాళ్ల ముందు దేవుడు జీవంగా సాక్ష్యంగా యోగును నిలిపాడు దేవుని బిడలారా యువదేకల సమయంలో మీ పరిస్థితి ఏంటి చోలిపోయి ఉన్నారా చోలిపోకండి మీ యొక్క పరిస్థితులు మారును మీ పరిస్థితులను మార్చి దేవుడు మీకు అద్భుతం చేయి మీరు ప్రార్థన చేసేది ఎవరి సముఖములో అనే విషయాన్ని మీరు గమనించండి సర్వశక్తిమంతుడైన దేవుని సముఖములో మీరు ప్రార్థన చేస్తున్నారు నీవు నేను ప్రార్థన చేసేటువంటి యొక్క దేవుడు సమస్త చేయగల దేవుడు ఆయన సమస్త కియలను చేయగల దేవుడు ఆయన ఛాయ దళినది ఏనాటికి నిష్ఫలము కానేరదండి దేవుడు మీ జీవితంలో ఛాయ దళినది నిష్ఫలము కానేారదు మీ జీవితంలో ఆయన ఖచ్చితంగా అద్భుతమైన చేయడు ఎవరంతా మిమ్మల్ని అపహసించారు ఎవరంతా మిమ్మల్ని దూషించారు వాళ్ళ ముందు మిమ్మల్ని జీవం గల సాక్ష్యంగా నెలకొని యోగులు నిలిపిన దేవుడు మిమ్మల్ని సాక్ష్యంగా నెలకొని చోలిపోకండి ఈ దేవుని వాగ్దానం ప్రకారం మిమ్మల్ని దేవుడు ఆశీర్వించి ఈ రోజంతా నడుపుడుగా కళ్ళు ముగి ప్రార్థన చేద్దామా నహోనతమైన దేవ ఈ ఉదయ కాల సమయంలో అనేక ప్రశ్నలతో అనేక సందేహాలతో ఎందుకు దేవుడు నా ప్రార్థన ఆలకించలేదు ఎందుకు నా ప్రార్థన నా మొర్రు దేవుడు ఆలకించలేదు ఇంకా సదుతర దేవుడు ఇవ్వలేదు అని ప్రశ్నతో కన్నీటితో ఉన్నటువంటి బిడ్డల్ని చూడండి యోగు యొక్క పరిస్థితులను మార్చిన దేవుడు యోగును రెండంతలకు ఆశీర్వదించిన దేవుడు ఈ బిడ్డల్ని ఆశీర్వదించండి వీళ్ళ పరిస్థితులను మార్చండి జీవంగల సాక్ష్యంగా నడపం వీళ్ళని అవమానం మారులుగా ఎవరంతా వీళ్ళని పరిహాసం చేశారు ఎవరంతా వీళ్లను అపహసించారు వాళ్ల ముందు వీళ్ళు జీవంగల సాక్ష్యం నిలవడానికి ఒక అద్భుతాన్ని చేయండి అలా చేసేందుకు మహిమా గణప్రస్తుతి మీకి ఏసనాములు వేడుకుంటున్నా మా ప్రియ పరలోకిందండి ఆమె గుడ్